నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్ టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. సో నిన్న జరిగిన trading లో నిఫ్టీ మైనర్ లాస్లో క్లోజ్ అయింది. ట్వంటీ ఫైవ్ పాయింట్స్ మైనస్లోకి వెళ్ళింది. Twenty three thousand seven twenty seven దగ్గర క్లోజ్ అయింది. సో బ్యాంక్ నిఫ్టీ కూడా వీక్గానే క్లోజ్ అయింది, సిక్స్టీ ఎయిటీ ఫోర్ పాయింట్స్ మైనస్లో క్లోజ్ అయింది. అండ్ ఓవరాల్గా స్టాక్స్ చూసుకుంటే మార్కెట్ బ్రెత్ న్యూట్రల్ అనొచ్చు. Fourteen hundred and twelve stocks advance ఉంటే ట్వెల్వ్ సెవెంటీ ఫోర్ స్టాక్స్ డిక్లైన్లో ఉన్నాయి. సో రేంజ్ బౌండ్గా జరిగింది, కొంచెం మొమెంటం పెద్దగా లేదు. ఓవరాల్గా కొంచెం హాలిడే మూడ్ ఉంది నిన్న మార్కెట్లో. అయితే ఒకటి ఇక్కడ స్టాక్స్ చూస్తే టాప్ గెయినర్స్లో ఉంది టాటా మోటార్స్. టాటా మోటార్స్ బాగా పెరిగింది. దీనికి ఈరోజు మనం టెక్నికల్ చార్ట్ కూడా చూద్దాం. తర్వాత దాంతోపాటు Adani enterprises, Eicher Motors, Nestle, B P C L ఇవి పాజిటివ్గా క్లోజ్ అయితే, నెగిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో Power Grid, J S W Steel, S B I Life, Titan, Infosys ఇవి నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఫస్ట్ మనం నిఫ్టీకి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. So Nifty daily candle stick chart ఇది. సో మనం గతంలో అనుకున్నట్టుగానే సపోర్ట్ మాత్రం strong support twenty three five hundred నుంచి twenty three three hundred zone ఇది. ఈ ఎంటైర్ జోన్ మనకి రాబోయే రోజుల్లో కొంత స్ట్రాంగ్ సపోర్ట్ ఉండొచ్చు. మోరోవర్ మనకి రేపు మంత్లీ ఎఫ్ అండ్ ఓ expiry ఉంది. మేబీ ఇంట్రాడేలో కొంత వొలటైల్గా ఉండొచ్చు మార్కెట్. హైయర్ లెవెల్లో strong resistance last trading day రోజు హై ఏదైతే ఉందో twenty three thousand eight hundred and sixty, అది రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఇమీడియట్గా స్ట్రాంగ్ రెసిస్టెన్స్. వన్స్ ఇది బ్రేక్ అయితే twenty three nine eighty next level resistance level అది. డౌన్ సైడ్లో సపోర్ట్ పాయింట్ తీసుకుంటే ఇది ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది ట్వంటీ త్రీ ఫైవ్ ఎయిటీ. దాన్ని బ్రేక్ చేస్తే twenty three thousand four hundred and forty. ఈ రెండు లెవెల్స్ ఇంపార్టెంట్ లెవెల్స్ లాగానే తీసుకోవచ్చు. దానికన్నా కిందకు వస్తే twenty three thousand three hundred. So ఈ లెవెల్స్ అన్ని కూడా మనం డిఫరెంట్ డేటా పాయింట్స్ని బట్టి మనం డ్రా చేస్తాం. దాన్ని బట్టి మనం లెవెల్స్ చూసి మనం ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. Bank Nifty daily candle stick chart ఇది. సో మైనర్ నెగిటివ్గా క్లోజ్ అయింది, కాకపోతే ఓవరాల్గా ఈ క్యాండిల్ లోపలే లాస్ట్ టూ డేస్ కూడా ట్రేడ్ అయింది. టోటల్గా రేంజ్ చూస్తే ఈ బిగ్ రేంజ్, ఈ రేంజ్ లోపలే ట్రేడ్ అవుతా ఉంది. సో ఇప్పుడున్న resistance fifty one five hundred and thirty first resistance, దాన్ని బ్రేక్ చేస్తే ఫిఫ్టీ వన్ సెవెన్ హండ్రెడ్. ఇవి రెండు రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి మనకి నెక్స్ట్ trading డేకి. డౌన్ సైడ్లో చూస్తే లోయర్ లెవెల్లో మంచి స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకునే అవకాశం ఉంది fifty one thousand twenty five దగ్గర. మోరోవర్ మనకి ఫిఫ్టీ వన్ థౌసండ్ దగ్గర హ్యూజ్ పుట్ రైటింగ్ జరిగి ఉంది. సో అది స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్ లాగా తీసుకోవచ్చు. For any reason fifty one thousand break అయితే మాత్రం fifty thousand seven hundred and eighty ఆ లెవెల్ సపోర్ట్ లాగా ఉంటుంది. హైయర్ లెవెల్లో మనం అనుకున్న లెవెల్సే రెసిస్టెన్స్ లాగా ఉంటాయి. ఇంకొకటి ఇక్కడ fifty one thousand five hundred and fifty two thousand దగ్గర కాల్ రైటింగ్ చాలా ఫిఫ్టీ టూ చాలా హై కాల్ రైటింగ్ ఉంది. సో అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆ లెవెల్కి వెళ్ళటం కొంచెం కష్టం అనుకోవచ్చు. Fifty one seven hundred and fifty one five hundred levels దగ్గర ఎక్కువగా కాల్ రైటింగ్ లేదు, కానీ కొంత టెక్నికల్ రెసిస్టెన్స్ పాయింట్స్ ఉన్నాయి. సో ఆ లెవెల్స్ చూసుకొని మనం దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు బ్యాంక్ నిఫ్టీలో. నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. కొంచెం బీట్ అండ్ డౌన్ అయిన స్టాక్స్ తీసుకుందాం, అంటే బాగా తగ్గిన స్టాక్స్ తీసుకొని వాటికి ఏదైనా రివర్సల్ పాయింట్స్ ఉన్నాయా చూద్దాం. ఈ స్టాక్ వచ్చి టాటా మోటార్స్. టాటా మోటార్స్ కంటిన్యూగా ట్రెండ్ వైజ్గా మాత్రం డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది, medium term and short term. But long టర్మ్లో మాత్రం కొంచెం న్యూట్రల్ ట్రెండ్ చూపిస్తుంది. అయితే ఇక్కడ ఒకటి మనకి ఒక రివర్సల్ కోసం మనం ప్లాన్ చేసుకోవచ్చు. టెక్నికల్ ఇండికేటర్స్ చూస్తే కొంచెం ఓవర్ సోల్డ్ సిచ్యుయేషన్లో కనపడతా ఉన్నాయి. సో ఇక్కడ మనకి లాస్ట్ trading రోజు పాజిటివ్గా క్లోజ్ అయింది. ఒకటి చాలా స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్ ఉంది ఇప్పుడు ఇమీడియట్గా seven hundred and fifty, seven forty seven మనకి వీక్లీ పివోట్ లెవెల్. దీంట్లో ఓన్లీ మనం ఒక బ్రేక్అవుట్ ట్రేడ్ కోసమే ప్లాన్ చేయాలి, అది కూడా షార్ట్ టర్మ్ కోసం ప్రాఫిట్ బుకింగ్ ఎర్లీ చేసుకుంటే. ఎందుకంటే ట్రెండ్ వీక్ ఉన్నప్పుడు, ఎప్పుడైతే ట్రెండ్ మనకి చాలా వీక్ ఉంటుందో అలాంటి టైంలో మనం కౌంటర్ ట్రెండ్ ఎంట్రీస్ తీసుకుంటాం, అంటే ట్రెండ్కి రివర్సల్గా ఎంట్రీ తీసుకోవటం. అలాంటి ఎంట్రీస్ ఎగ్జిట్ కూడా ఎర్లీగా అయిపోవాలి మనం. సో ఇక్కడ మనకి seven hundred and forty seven breakout level లాగా తీసుకొని వన్స్ అది బ్రేక్అవుట్ లెవెల్ క్రాస్ అయితే దాని మీద సస్టైనబుల్గా ఉంటే దాంట్లో మనం లాంగ్ ఎంట్రీ తీసుకొని హైయర్ లెవెల్లో ఎయిట్ హండ్రెడ్ దగ్గర మనం ఎగ్జిట్ అయిపోవాలి. Monthly pivot level seven nine seven ఉంది, ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్. అదేవిధంగా ఇక్కడ మనకి ఒక స్ట్రాంగ్ సప్లై జోన్ కూడా ఉంది, ఇది అన్టెస్టెడ్ సప్లై జోన్ అంటాం. సో ఈ సప్లై జోన్ కూడా స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్. సో ఇక్కడ చిన్న ట్రేడ్, ఇది హెవీ ట్రేడ్ కింద తీసుకోవడానికి లేదు, కొంచెం షార్ట్ టర్మ్ కోసం ఈ ట్రేడ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే స్టాక్ బాగా డౌన్ అయిన స్టాక్, ఇది హైయర్ లెవెల్ నుంచి బాగా పడిపోయిన స్టాక్, కొంత రివర్సల్ కావడానికి అవకాశం ఉంది. సో ఈ స్టాక్ని మనం సెలెక్ట్ చేసుకున్నాం, టెక్నికల్ లెవెల్స్ చూసి మనం ట్రేడ్ చేసుకోవాలి. అయితే ఈ మీన్ రివర్షన్ అంటాం, అట్లనే రివర్సల్ ట్రేడ్స్ అంటాం, లేకపోతే క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ అనండి, క్యాండిల్స్ ఎలా చూడాలి, మూమెంటం ఎలా ఉంది, మూవింగ్ యావరేజ్ ఎలాంటి మూవింగ్ యావరేజ్ మనం వాడతాము, అండ్ ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఏంటి, ఇట్లాంటివన్నీ నేర్చుకోవాలి మనం. ఇవన్నీ నేర్చుకోవాలంటే హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దీంట్లో థియరీ ఉంటుంది, ప్రాక్టికల్ క్లాసెస్ ఉంటాయి, ఫ్యూచర్స్ ఉంటాయి, ఆప్షన్స్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. టోటల్గా మార్కెట్కి సంబంధించిన అన్ని విషయాలు మీరు నేర్చుకోవడానికి ఈ ప్రోగ్రామ్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ బ్యాచ్ సిక్స్త్ జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ప్రోగ్రాంలో జాయిన్ కండి.
నెక్స్ట్ స్టాక్ వచ్చి జ్యోతి ల్యాబొరేటరీస్. ఇది కూడా పీక్ నుంచి బాగానే డౌన్ అయిన స్టాక్. మనకి హైయర్ లెవెల్ చూస్తే అరౌండ్ ఫైవ్ ఎయిటీ ఆ లెవెల్స్ నుంచి five seventy five eighty levels నుంచి బాగా డ్రాప్ అయింది. ఇప్పుడు త్రీ సెవెంటీ ఫైవ్ దగ్గర ఉంది. ఒకటి స్ట్రాంగ్ సపోర్ట్ ఏరియాలో ట్రేడ్ అవుతా ఉంది అనుకోవచ్చు మనం. సో ఎందుకంటే ప్రీవియస్గా ఇక్కడ కన్సాలిడేట్ అయ్యి ఒక బిగ్ ర్యాలీ వచ్చింది మనకి. ఆ తర్వాత కూడా ఈ లెవెల్ని టెస్ట్ చేసి మళ్ళీ పెద్ద ర్యాలీ తీసుకుంది. సో ఇక్కడ మనకి ఒక స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్ కనపడుతుంది. అయితే ఓవరాల్గా ట్రెండ్ మాత్రం వీక్ ట్రెండే ఉంది, ఇంకా రివర్సల్ సిగ్నల్ ఇవ్వలేదు మనకి. సో వన్స్ మనకి త్రీ హండ్రెడ్ అండ్ నైంటీని క్రాస్ చేస్తేనే దీంట్లో ఒక రివర్సల్ ట్రేడ్ కోసం మనం ప్లాన్ చేయొచ్చు. ఒక షార్ట్ టర్మ్ trading ఆపర్చునిటీ కోసం దీంట్లో ప్లాన్ చేసుకోవచ్చు. ఇది జ్యోతి ల్యాబొరేటరీస్. దీంట్లో ఫర్దర్ వీక్నెస్ రావాలి అంటే మాత్రం త్రీ ఫిఫ్టీ కన్నా కిందకి వెళ్తే మాత్రం ఇంకా వీక్ కావచ్చు stock. Maybe three hundred and or three hundred or two eighty levels కూడా టెస్ట్ చేయొచ్చు వన్స్ త్రీ ఫిఫ్టీని బ్రేక్ చేసి దానికన్నా కింద ట్రేడ్ అవుతూ ఉంటే. అయితే ఇక్కడ ఒక రివర్సల్ ట్రేడ్ చేయాలంటే మాత్రం three eighty nine or three ninety levels కన్నా పైకి వస్తే మాత్రం దీంట్లో ఒక ట్రేడ్ ప్లాన్ చేసుకోవచ్చు. మళ్ళీ అగైన్ మనకి రెసిస్టెన్స్ పాయింట్స్ are మన profit booking area four hundred and twenty or four hundred and twenty two levels దగ్గర కొంత ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. ఒక షార్ట్ టర్మ్ trading ఆపర్చునిటీ లాగా కూడా ఈ స్టాక్ని తీసుకోవచ్చు. ఒకవేళ మనకి లాంగ్ టర్మ్ వ్యూ ఉంటే కూడా ఈ స్టాక్ని ఒక అక్యుములేషన్ జోన్ లాగా తీసుకోవచ్చు త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ సెవెంటీ మధ్యలో. కాకపోతే మనకి టైం ఫ్రేమ్ కొంచెం ఎక్కువ ఉండాలి. అట్లీస్ట్ ఒక one year one and half year holding purpose అనుకుంటే ఈ జోన్ ఏదైతే ఉందో ఇది మనకి స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ లాగా ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి రివర్సల్ కావడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో ఈ లెవెల్స్ చూసుకొని దీంట్లో కూడా మనం ట్రేడ్ చేసుకోవచ్చు జ్యోతి ల్యాబొరేటరీస్. నెక్స్ట్ ఇంకొక స్టాక్ చూద్దాం. Next stock A U Small Finance Bank. దీంట్లో కూడా ఒక రివర్సల్ ట్రేడ్ కోసమే ప్లాన్ చేయొచ్చు. ఎందుకంటే ట్రెండ్ వైజ్గా వీక్ ట్రెండ్, ఓవరాల్గా బాగా బాటంకి వచ్చేసింది స్టాక్ ఇది. కాకపోతే ఇక్కడ కొంత రివర్సల్ కావడానికి అవకాశాలు కనపడుతున్నాయి మనకి స్టాక్లో. సో ప్రీవియస్గా ఇది మంచి సపోర్ట్ పాయింట్స్ ఇదంతా కూడా. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ support, next support, next support, ఇట్లా చాలా సపోర్ట్స్ తీసుకొని హైయర్ లెవెల్కి వెళ్ళిన స్టాక్ ఇది. అయితే ఇక్కడ లాస్ట్ trading డే రోజు కొంచెం పాజిటివ్ మొమెంటంతో క్లోజ్ అయింది. ఓవరాల్గా ట్రెండ్ వీక్ ఉన్నా కానీ క్లోజింగ్ మనకి చాలా ఇంపార్టెంట్ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. అంటే ఇక్కడ లెవెల్ వచ్చి మనకి five fifty two weekly pivot level. So దానికన్నా పైన క్లోజ్ అయింది. అండ్ ఎగ్జాక్ట్లీ మనకి టీ లైన్ అంటాం, టీ లైన్కి దగ్గరలో క్లోజ్ అయింది. లాస్ట్ trading డే రోజు హై ఏదైతే ఉందో five hundred and five fifty six కన్నా పైన. So five fifty six or five fifty seven ఈ లెవెల్స్ మనకి టెక్నికల్గా మంచి సపోర్ట్ లెవెల్స్ ఇవి. Five fifty seven last trading day రోజు హై. సో దాన్ని క్రాస్ చేస్తే మాత్రం దీంట్లో మొమెంటం ఉండొచ్చు. Around five eighty nine five ninety లెవెల్స్ని టెస్ట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా టెక్నికల్ లెవెల్స్. ఈ లెవెల్స్ ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే దీంట్లో వీక్నెస్ లాస్ట్ టూ డేస్ బ్యాక్ జరిగిన trading లో ఏదైతే లోయర్ ఎడ్జ్ ఉందో అది మనకి around five hundred and forty అక్కడ ఉంది. సో ఆ level five thirty five five thirty five కన్నా కిందకు వెళ్తే మాత్రం ఇంకా వీక్నెస్ రావచ్చు స్టాక్లో. సో లెవెల్స్ చూసుకొని లెవెల్స్ ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవచ్చు. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.